Very present.
Skill development team ఎవరు?
జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించవలసిందిగా శాసనసభ్యుల వారిని కోరుతున్నాను.
घनाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशाय गुणाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गौरीतनयाय धीमहि गजेशानाय।
ఉద్యోగాలు కల్పించాలని మన గవర్నమెంట్ యొక్క సంకల్పంతో మేము కూడా వేరియస్ కంపెనీస్ ఎక్కడెక్కడ నుంచి, అంటే ఈరోజు మా కన్సర్న్ ఏంటంటే బెంగళూరు నుంచి ఒక కంపెనీ వాళ్ళు వచ్చున్నారు, వైజాగ్ నుంచి సాఫ్ట్వేర్ కంపెనీలు అక్కడి నుంచి వచ్చున్నారు, హైదరాబాద్ నుంచి ఒక సాఫ్ట్వేర్ కంపెనీ వచ్చున్నారు. అంటే లాస్ట్.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఒక మెగా జాబ్ మేళాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మొన్న జూన్ 13వ తేదీని కూడా ఇదే ప్రాంగణంలో ఒక జాబ్ మేళాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపు ఆ రోజు 700 మంది ఆ జాబ్ మేళాకి అటెండ్ కావడం, దాదాపు 773 మంది రావడం జరిగింది. అదేవిధంగా పెద్ద ఎత్తున ప్లేస్మెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆ రోజు ఏదైతే వివిధ సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ వివిధ రెనోవేటెడ్ కంపెనీస్ కానీ రాలేదు, అందుకోసం అవి కూడా రావాలని ఆ రోజు ప్రయత్నం చేసినప్పటికీ సమయాభావం వల్ల అది వీలు కాలేదు. ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా ఇన్వైట్ చేసి జాబ్ మేళాకి ఇవాళ తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అనే ఒక లక్ష్యంతో ఇవాళ పనిచేయడం జరుగుతుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు కానీ అదేవిధంగా నారా లోకేష్ గారు కానీ దానికి అనుగుణంగానే ఇవాళ ఇక్కడ మనం జాబ్ మేళాన్ని కండక్ట్ చేస్తూ ఉన్నాం. దీనికి ప్రధానమైన ఉద్దేశం ఎవరైతే చదువుకున్న యువత కానీ ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న యువత, ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వారికి బెటర్మెంట్ కోసం, ఆల్రెడీ నిరుద్యోగంగా ఉన్న యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం ఈ స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ముఖ్యంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టుబడుల్ని ముఖ్యమంత్రి గారు కానీ నారా లోకేష్ గారు కానీ ఆహ్వానించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇప్పటికే దాదాపుగా 10 లక్షల కోట్ల రూపాయల మేరకు పెట్టుబడులు ఈ రాష్ట్రానికి రావడం జరిగింది. ముఖ్యంగా ysrcp నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ విధమైన ప్రయత్నాలు ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా ఉండడం కోసం ఏ విధమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో కూడా మీరు చూస్తూ ఉన్నాం. ఏదైతే కంపెనీని చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఆహ్వానించారో ఆ కంపెనీస్ ఒక తప్పుడు ఇమేజ్ పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయింది, అందువల్ల ఇక్కడ పెట్టుబడి పెడితే ఇబ్బందుల పాలు అవుతారని ఒక తప్పుడు ఇమేజ్ పెట్టడం జరుగుతా ఉంది. ఈ అప్పులు అనేది ఎవరి వల్ల వచ్చింది అని ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి గారి నిర్వాహకం వల్ల మాత్రమే అప్పులు రావడం జరిగింది. అటువంటి వ్యక్తి మరలా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విధ్వంసకర దిశగా తీసుకెళ్ళడం కోసం మరలా మరొక వారు ప్రయత్నం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా యువత అందరూ దీన్ని గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, jagan 2 చూస్తారని. 2 చూడడం అంటే ఇటువంటి కార్యక్రమాలు. ఇవాళ యువతకి ఆయన హయాంలో ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు సరిగదా, ఇవాళ కల్పిస్తా ఉంటే దాన్ని పాడు చేయడం కోసం ఇవాళ ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. దీని అందరూ గ్రహించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మీ అందరికీ చదువుకునే యువత అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించి మీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలనే లక్ష్యంతో ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది, కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లాలి, సంక్షేమ రంగంలో అత్యద్భుతమైన ప్రగతి సాధించాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం. మెగా డిఎస్సి ఇవ్వడం ద్వారా దాదాపు 16,000 టీచర్ పోస్టులు భర్తీ చేయడం కోసం ఇవాళ మెగా డిఎస్సిని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఇవాళ అనేక డిపార్ట్మెంట్స్లో ఏదైతే వేకెన్సీస్ ఉన్నాయో ఆ వేకెన్సీస్ అన్నింటినీ ఫిలప్ చేయడం కోసం కూడా నోటిఫికేషన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరోపక్క ఇవాళ ప్రైవేట్ కంపెనీస్ ఇవాళ ఈ విధంగా మెగా జాబ్ మేళాలు కండక్ట్ చేయడం కానీ నేరుగా పెట్టుబడులు ఆహ్వానించి రాష్ట్రంలో పరిశ్రమలు తీసుకురావడం ద్వారా పెద్ద ఎత్తున మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని దిశగా ఇవాళ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దీని అందరికీ మీ అందరూ సహాయ సహకారాలు అందించాలి. మీ అందరి భవిష్యత్తు కోసం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కేంద్రం నుంచి కేంద్ర ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున సహకారం అందిస్తూ ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ అందరూ మంచి భవిష్యత్తుని నిర్మించుకోవడంలో ప్రభుత్వానికి మీ వంతు సలహాలు సూచనలు ఇవ్వడమే కాకుండా మీ వంతు సహకారం అందించి ఇవాళ మీ అందరి భవిష్యత్తు కోసం ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. ఒక మంచి ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవడం కోసం మీరందరూ కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి మొన్నటి జాబ్ మేళా, ఈ జాబ్ మేళా కూడా ఇక్కడ ప్రెమిసెస్ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న అనంత సత్యనారాయణ రెడ్డి గారిని హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి హాజరైన ఆశావాహులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరూ మంచి కంపెనీస్లో రిక్రూట్ అవ్వాలని ఆ భగవంతుని వేడుకుంటూ సెలవు తీసుకుంటూ.